Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే ఏందబ్బా డబ్బు పట్టుకున్నాను అనుకుంటున్నా. సో మొత్తానికి అయితే ఈరోజు నేను ఏంటంటే మా నా చేనికి ఏంటంటే వేస్ట్ డీకంపోజర్. ఫస్ట్ చేని కాదులేండి, దిబ్బకు ముందు దిబ్బను రెడీ చేద్దామని వేస్ట్ డీకంపోజర్ రెడీ చేస్తున్నాను అనమాట. సో దానికి కావాల్సింది ఏంటంటే ఫస్ట్ మనం ఒక డమ్ము తీసుకోవాలా. డమ్ము తీస్తే డమ్ము తీసుకొని కూడా డమ్ము చాలా నీట్గా పెట్టుకున్నాడు మా రాజు. సో మా రాజు అని చెప్పింది
వేస్ట్ డీకంపోజ్ అంటే
వేస్ట్ డీకంపోజర్ అంటే ఎరువు రా, సహజ పద్ధతిలో ఎరువు, మామూలుగా రసాయనాలు వేయకుండా అది బెల్లంతో నీళ్లు, ఇంకోటి ఏదో వేస్ట్ డీకంపోజర్ అని ఒక ఓ ఓ బగ్గి బగ్గేలే. సో దాముగాడు ఏదో చెప్తున్నాడు. సో దీని అయితే మేము ట్యాంక్ పైన సింటెక్స్ ఎక్కించినప్పటి నుంచి దీన్ని మేము వాడలేదనమాట.
చిన్నప్పటి నుంచే
సింటెక్స్ సింటెక్స్ ఆ పైన సింటెక్స్ ఎక్కించినప్పటి నుంచి నీకు పనికి వాళ్ళందరూ నీకే ఫోన్ చేస్తారు.
నోరుందని మనుషులు ఎట్ట పడితే మాట్లాడుకుంటున్నారు.
ఓకే, సో ఇదైతే కడిగేసాం కదా, దీన్ని ఫస్ట్ డమ్ము నుండి నీళ్ళు పట్టేస్తుంటాను. అంతలోపు నేను బెల్లం నలగ కొడతాను ఫ్రెండ్స్.
ఏడనా పట్టేది అక్కడ దీన్ని
ఏందిరా దానికి దానికోసానికి మన ఫస్ట్
దాంట్లో ఏమేమి తెచ్చావని
ఇప్పుడు చూపించారా, కొంచెంసేపు ఆగలేవా, ఆత్రం తట్టుకోలేవా? ఫస్ట్ నీళ్ళు పట్టాలి దీని నిండా, అంతే వాడికి చెప్పింది. ఆ పని చేద్దాం, తర్వాత మిగతా ఏమేం కలుపుతామో ఏమేం చేస్తామో చూపిద్దాం. అధ్యాయంగా గొడ్డలు కట్టదా
ఒక ముక్కని
నేను ఇంకొక ముక్క రెడీగా ఉంది. మీకు ముక్కలు ముక్కలు ఇచ్చే తక్కువ అవుతాయి.
వాడు ఎంత వాడు అంత తింటారులే.
ఇయ్యం ఇయ్యం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఒక డమ్ము ఒక డమ్ము వాటర్కి రెండు కేజీలు బెల్లం ఏమన్నాడు. సో రెండు కేజీలు తూకం అక్కడి నుంచి తీసుకొచ్చేసాం అనమాట. ఈ రెండు కేజీలు బెల్లాన్ని నేను నలగొట్టేసి దాంట్లో వేస్తాను. దా దగ్గర అదంతా బాగా కుళ్ళిపో కుళ్ళిపోతుంది, బాగా కుళ్ళిపోయి ఎరువు బాగా తయారవుతుంది.
పొడి అవుతుంది.
అది తీసుకుపోయి చేలు కలుపుకుంటాం.
చెట్లకు
అంగట ఈడ మళ్ళీ మళ్ళీ బెల్లం నలగొట్టి మళ్ళీ ఒకసారి తయారు చేసుకొని అది తీసుకుపోయి మొక్క చల్లుతాం డైరెక్ట్.
మొక్కలు
అయిపోయిందా?
అది ఏం చూపించకుండాను ఫ్రెండ్స్, దీంట్లో బెల్లం వేసిన కావాలంటే మీరు చూపెట్టాలి కాబట్టి ఇద్దండి చేతులు తిప్పుతున్నాండి. అదిగోండి మా పొట్టోడు మాకు వీడు తీయలే, ఏం చేయాలి కాసండి. సో ఇది ఇంకా ఐదు రోజులు మగ్గాలంట. అది వేస్తే కంపల్సరీ తీసుకొచ్చి మీ రాజమ్మ పోస్తే బాబాయ్ ఆడికి సగం పని అయిపోతుంది.
ఏం పొడి అది వేస్ట్లు ఇప్పుడే?
నాడు అదే తయారు చేసింది నేను బ్యాక్టీరియాని.
మరి ఒక్క పని దేవుడు
ఫ్రెండ్స్, ఆ డమ్ము నిండేటప్పుడు మనం కొత్తగా మాట్లాడుకుందాం. సో ఈరోజే బాగా గడ్డం కటింగ్ కొట్టించాను. దగ్గర దగ్గర పదిహేను రోజుల తర్వాత, రంగులేం రంగులేస్తా, పదిహేను రోజుల తర్వాత ఏదో కొంచెం ఫ్రీగా ఉన్నారు ఫ్రెండ్స్.
ఈ మధ్య రంగులు వేసుకుందా?
లేకపోతే ఎప్పుడు పని పని ఉరుకో ఉరుకు ఉరుకో ఉరుకు ఇదే పని మీదనే. ఇప్పుడు ఉరకాల, ఈడు మా వాడు రాకున్నాడు. మొత్తానికైతే వెళ్తాం, అది నిండేది అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైతే తీసుకొచ్చానో, సో ఇది ఏంటంటే waste decomposer for farmers use only అంట.
పోస్తారు అది లాస్ట్ ప్రొనౌన్స్ డీకంపోసర్.
అమ్మ లక్ష రూపాయలు ఇప్పుడు ఉపయోగపడింది రా స్వామి. రికమెండెడ్ ఫర్ ఆల్ క్రాప్స్ అంట, అన్నిట్లో కొట్టుకోవచ్చు అంట. సో దీన్ని ఏంటంటే నేను వేస్ట్ కాబట్టి దాన్ని దిబ్బకు పోసి ఫస్ట్ ఎరువు తయారు చేసుకుంటుంది నీకు వాడుతున్నా దీన్ని. ఇంకోటి ఇచ్చాను ఫ్రెండ్స్, ఇదేంటంటే పొలానికి ఇప్పుడు నేను కలింగర నాటాను అనమాట. కలింగరకు వాడని కోసం దీన్ని తయారు చేస్తాను అనమాట. సో ఇప్పుడు ఇదైతే ఈ రెండు వాడుతాను అనమాట. ఇప్పుడు ఒకటి ఆల్రెడీ మనం డమ్ము తయారు చేసాం కదా, రారా
నీకే
నీకే తాగనికి
నాకేనా
రోజు లీటర్
రోజు లీటర్
బెల్లం ఎక్కువ
బెల్లం వేసినాం.
బెల్లం వేసినాం, తీయగా ఉంటుంది.
ఏదానికి అది ఏందో మందు కలిపినా మళ్ళా.
అదే బలంగానికి.
నీకు శక్తి రానికి రా వద్దా? అది ఎందుకో కట్టెందుకో
ఏందని వాసన చూస్తాం,
స్మెల్ ఎట్టుంటుంది అది వేస్ట్ అంటున్నారు కదా.
స్మెల్ ఏం రాదు వేస్ట్ ఇది.
కలుపురా పిల్లని అంటావు పెళ్లి చేసుకురా. ఒరేయ్ కలుపురా, బెల్లం ఉంది ఒకటే పక్కకి కలుపు, రివర్స్ కలపాకు మళ్ళీ ఒకటే పక్క తిప్పు.
ఇది అందులో ఏం లేదు కదా సార్.
సో ఏంటంటే రాజు ఏం చెప్పినా అంటే దీన్ని ఒకటే పక్కకు తిప్పాలన్నాడు. సో ఇట్ట తిప్పి ఇట్ట రివర్స్ తిప్పకూడదంట. సో అందుకోసం హనుమంతుకి చెప్తున్నాను అనమాట. చూడర్రా నాతో పాటు తిరిగితే ఎన్ని మంచి పనులు నేర్పిస్తాను, ఎవరు తయారు చేసినా కూడా నేర్పిస్తాను నీకు. తిరగర్రా అంటే తిరగరు, పోనీ చేత కాదు మగోడు తాళి కట్టకపోరా అంటే నా బిడ్డకు తాళి కూడా కట్టలేవు.
నీ పే నీ బిడ్డ అది పెద్ద పిల్లగానే కాదు సార్, తాళి కట్టమంటే.
మళ్ళీ ఎందుకు అంటారు నీ కూతురు నేను చేసుకుంటా అని? ఏదో ఇప్పుడు తాళి కట్టి తీసి బాగా పెద్దగా తీసుకొచ్చి మేము కడుతులో తగ్గుతాయి, మేము పళ్ళ తినే చెప్తా. లోపల బెల్లం గడ్డలు ఉన్నాయి, ఊరికి అటు తిప్పితే తిరుగుతాయనే. సో మనిషి ఇప్పుడే మందు కొట్టొచ్చినాడంట. సామి కడుక్కో అట్టది బోధినామంటే మాకు సంబంధంలే, ముందే మా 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 బిడ్డకు ఉండే ఒకే ఒక బావా అంటారు. సన్నగానే అయింది బావా అంటది. ఆ బావాని పిలుపుకే పడిపోతాడు. ఏది
ఇంట్లో చేపల కూర అవుతుందేమో, సన్న బొగలు పడుతున్నావే నువ్వా?
నేను వీడియో తీసుకుంటున్నా ఇక్కడ వేస్ట్. ఏదో అల్లుడు వచ్చాడని అల్లుడు వచ్చాడని
సబ్బే చెప్తా
నీకు సబ్బులు టువాళ్ళు ఇంకేమన్నా
ఎలా
ఫ్రెండ్స్ కరెక్ట్గా మనం మూడు నెలలు నాలుగు నెలలు బరువులు పెంచబట్టి, సో అప్పుడే మనకు ట్రాక్టర్ కంటే ఎక్కువ వచ్చేసింది ఎరువు. అందుకని దాన్ని రెడీ చేస్తున్నా.
చేనికే అది.
తినర్రా నువ్వు నీ బాబాది కలిసి తినరి.
నేను వచ్చా
మరి వాడు చేని కానీ అడుగుతున్నారా?
దేనికంటే వాడు విన్నే మాట అడుగుతుండు.
ఇంక చేని కాబట్టి దేనికి వేసుకుంటారా పేడని?
మళ్ళా
స్నానం చేయరు, లేకపోతే మునుగడతారు ఇద్దరు పోయి.
వేరే దానికి ఏమన్నా పెడతామని వాడు అడుగుతాడు డౌట్.
విచిత్రమైన డౌట్లు వచ్చాయి ఫ్రెండ్స్ వీళ్ళకి.
వచ్చాయి చేనుకని ఏదానికని అమ్మనికే అనేది.
ఓకే, దీని ఏందో మూతేయాలరా మనం. సర్లే బాగా బాగా చెప్పాను కదా, దమ్ము బా నీళ్ళకి రెండు కేజీలు బెల్లం అని. సో ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఆల్రెడీ రాశారు చూడండి, take two hundred litres of water in a drum or tank and two K G of jaggery.
jangiri
Jangiri అంటే
బెల్లం.
ఒరేయ్ గుడ్డి చదువు నా కొడక, జాంగిరి అని ఏ పొద్దున్న బెల్లాన్ని అన్నావరా?
బెల్లమే కాదు, మీ ఫ్రెండ్స్ అడుగు.
నేను నేను బెల్లం బెల్లం వేసినప్పుడు నువ్వు బెల్లమా నాకు? సో అదేందో మనకు జాగేరి, జాంగిరి కాదు జాగేరి గే.
అడిగే అంటే ఏమొచ్చా మరి రావాలా, అయ్యి వచ్చింది ఆడ.
ఒరేయ్ నైనా డబల్ జీ ఉందిరాడా వద్దురా స్వామి, నీ కళ్ళు కనపడవు ఏం కనపడవు.
ఆడింది డబల్ జీ ఆడింది. ఆయన సైలెంట్ వాళ్ళకాలే.
ఓనమ్మా ఈడు చదువు చెప్తుంటే నాకున్న చదువు కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడు ఎనిమిది వేల క్రితం చదివిన చదువు ఇప్పుడు పనికి రాకుండా అవుతుంది. అంటే మిక్స్ it వెళ్ళంట. So నా open the bottle of this waste composer and pull it pull all its contents in this drum or tank. అంటే మొత్తం మోసేమన్నారు, మొత్తం మోసేసిన. Now mix it well by strong with wood.
స్ట్రాంగా స్ట్రింగా? స్ట్రింగ్ అది.
నీకు స్ట్రింగులు తాగి స్ట్రింగులు అవసరం వస్తున్నాయరా నీకు? స్ట్రింగ్ మొక్క నా కొడక.
స్ట్రాంగ్ అంటే పోతుంది ఆడ అయ్యి వచ్చిందిలే.
Wood and cover it with cotton cloth and leave it for six days or seven days winters. అంటే మనం చలికాలం ఉన్నా కాబట్టి మనం ఏడు రోజులు కాదు ఫ్రెండ్స్, ఎనిమిది రోజులు పెడతాం. అబ్బో చలికాలం అనేసరికి ఎండ వస్తుంది ఫ్రెండ్స్. నా జీవితంలో ఏడు రోజుల నుంచి ఈ రోజు ఎండ చూస్తున్నా. ఏరా ఏడు రోజుల నుంచి ఎండ చూసినారు నువ్వు?
ఇంతకు ముందు ఎప్పుడు చూడలే? నేను చూసినా, నిన్న కానీ చూసింలే.
ఏరా బా
అడుగు మాత్రం పోతా ఎండగాలేస్తా నిన్న.
రే నాతో గమ్ము ఉన్నారు, నాకు మంచి మాటలు నాకు మంచి మాటలు వచ్చాయి.
కాసిందంట కాసిందంట.
సో ఇంకోటి పొలంలో పెట్టాను అనమాట. సో మీకు గిన్నె ఆ వీడియో గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము అది ఏంది వేస్ట్ డీకంపోజర్ కలిపి వచ్చేసినాము. వచ్చి ఇక్కడ కనిపిస్తుంది కదా ట్రాక్టర్, ఈ ట్రాక్టర్ని అయితే గడ్డేసేసినాం అనమాట. అంటే మేము ఇంతకంటే ఎక్కువ వేయలేమన్నమాట. అంటే ఇక్కడ ప్రొఫెషనల్ వేసేటోళ్ళు ఎవరు లేరు, అందరూ బిచ్చి బిచ్చిగాళ్ళు అనమాట. ఇటు చిన్న బిచ్చగాడు, వాడు పెద్ద బిచ్చగాడు.
సో మేమందరం కలిసి అయితే మొత్తానికి కంప్లీట్ చేసేసాం. ఇంకా మా వాళ్ళు ఏంటంటే ఇంకా నేను టాటర్ మనిషి పొలానికి వెళ్తాం. నెక్స్ట్ వీడియోలో అయితే మా ఇంట్లో మంచి విందు పోయి చేస్తాను అంట, రాగి సంగటి విత్ సమ్ స్పెషల్. సో మీరు కూడా ఏంటనేది నెక్స్ట్ వీడియో అయితే చూడండి. నేనైతే తిన్నికి లేదులేండి ఫ్రెండ్స్, పొద్దున ఎప్పుడో ఒక దోశ పెట్టినారు నాకు. ఇదో ఈ నా కొడుకు ఈ పిన్ని ఇద్దరు కలిసి, ఈ నా కొడుకు ఇలా పిన్ని కలిసి
అవులే, నా మీద తప్పు అంతా, నా మీద తప్పు. నిన్ను ఎవరు తినవద్దన్నాడు?
ఏం చేసినారంట్రా.
ఏం చేసినా?
నేను బ్యాంక్ అడిగా బ్యాంక్లో పని చేసుకుని వచ్చిన, మీ నువ్వు మీ పిన్ని ఇంటికా ఉండి ఏం చేసినారా చెప్పరు.
నీతో పాటు ఏం చేసినాం?
నీ పది
చేపలు చేపలు కోసినాం, తోమినాం.
పోయి తినవా?
మేము మాకు పని ఉందిలే.
ఇంకెప్పుడు తింటారు?
ఏం ఇంత టైం అంటే టైం
రాత్రి తిందామరా? ఒరా ఒక్కసారి రాత్రి తిందామా? మళ్ళీ వీడేంది మళ్ళీ ఇప్పుడు ఏం తింటావు అంటున్నాడు. పారి తిందా తిండు పారి.
నువ్వు బేసి రాపు, మాకు అంత పని ఉందిలే పోయి.
సో మొత్తానికైతే మేము కష్టం కష్టం కష్ట జీవులం ఫ్రెండ్స్. చెమటలు కారిపోతున్నాడు, ముసుగు వేసుకున్నాడు మా అంటే చెమట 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 చూపించి ఫీల్ అయిపోతారని.
మేము సాబిలం.
నేనైతే మనకు అట్ట టైం లేదు కదా, కష్టపడుతున్నాం కాబట్టి ఏమేం చేయొచ్చు. మాకు టోపేసిన పెద్దమ్మ వాడు వీడే ఫ్రెండ్స్, తలకాయ తింటున్నాడు. తలకాయతో పాటు ఇంకా అన్ని తినేస్తున్నాడు.
నేనే తోపేసానని
పట్రా వీడిది వాడేంది నాయన అట్టున్నాడు దారుణం. కానీ ఇద్దరా
సర్దార్,
సర్దార్ వీడు ఈయన మొహం సర్దారు.
నీకు పేరు పెట్టేసిన సర్దార్ అని ఇంకా అదే పిలిపించుకో అందరితో.
వాని పేరు అఖ్తర్, షోయబ్ అఖ్తర్,
అటు పిలిచే బాగుండదని సర్దార్ అని పెట్టాను నైస్గా.
పాకిస్తాన్ పాకిస్తాన్ కా బచ్చే. ఇంకంతమ్మా ఇంక రావాలమ్మా నువ్వు రా, కొంచెం లిగ్గుదాం దారి
ఉందన్నా
ల్యాండ్ టైర్ల కింద దుక్కి పోయి జంపులేదే తాడు.
టయ్యర్ల కింద దుక్కిచ్చింది అవసరం లేదు రాదబ్బా.
తోపు కాదు.
సో ఇప్పుడు బాహా బలవంతుడు మా మా ఏంది లిక్కర్ బ్లడ్, లిక్కర్ బ్లడ్ వచ్చింది.
శంకర్ శంకర్
లిగ్గు తట్టే తాడు ఊడిపోవాలా. రెడీ
షేర్
ఇంకంతేలేగా రెడీ పని పని ఇంకో ఇంతలే చాలరా పట్రా ఇంకోసారి అంటున్నా.
లాగు లాగుతుంది లాగు ఒక పార లాగు
నువ్వేదరా దాయ్.
మోకు భూమి లాగితే బాగుంటుంది.
ఓకే
నేను దిగాలే ఆగరాగరే అట్టే అడుగురు ఇదే చెక్క మీ వాళ్ళకి రానండి ఒక మంచి
ఆ పక్కదిరా
రెండు వందల మూడు. నీకు మాటలు తప్ప ఏం లేవంటనే.
ఉన్నా తిన్నా.
ఇదిగో
మామా.
డ్రింక్ బాగా పనిచేస్తుంది మామకి, మీ మామకి. చాలు ఇంకా ఫోన్ ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మా రాజుకు ఫోన్ చేసి చెప్పాలి, ఎందుకంటే మల్చింగ్ ఐడియా బాగుందనమాట. సో మేమైతే కలింగర్ వేసాం కదా, ఆ కలింగర్లో కవర్లు ఇవన్నీ పెద్ద రేట్ అవుతాయి అనమాట. అవన్నీ రేట్ కాకుండా రాజు ఏం చేస్తుంటే వరిగడ్డి తీసుకు కలుపురా, గడ్డి లేదన్నాడు అనమాట. సో అందుకోసం ఇది వాన పడి తడిసిపోయింది. మంచి గడ్డి అయితే కాదు, మనం కొనే దాంట్లోనే కట్టలు ఇంటి తగిలాక వాన పడింది అనమాట. వాన పడి ఇదంతా తడిసిపోయింది అనమాట. అందుకోసం తడిగడ్డి తీసుకెళ్ళి వేస్ట్ చేయడం ఎందుకని తీసుకెళ్ళి పొలంలో వేస్తాను అనమాట. సో రాజు ఫోన్ చేసి చెప్తా, ఉన్నాడు ఇంటికాడ.